పోలవరం నియోజకవర్గం జీలుగుమిల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రాంగణంలో వన మహోత్సవంలో భాగంగా విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. వన మహోత్సవ కార్యక్రమానికి విచ్చేశారు ఎమ్మెల్యేకు విద్యార్థులు పూలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులతో కలిసి వన మహోత్సవ ప్రతిజ్ఞ చేశారు ఎమ్మెల్యే. తదనంతరం మొక్కను నాటి నీళ్లు పోశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి వాటిని విధిగా పెంచాల్సిన బాధ్యత ఉందని, వృక్షో రక్షతి రక్షితః అని, చెట్లను మనం రక్షిస్తే అవి మనకు ఆక్సిజన్ పెంచడం అందించి మనల్ని రక్షిస్తాయని, చెట్లను పెంచడం వలన మానవాళి మొత్తాన్ని మంచి జరుగుతుందన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి pwankalyan రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని, కావున ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని పెంచాలని ఎమ్మెల్యే విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమునుగు రవికుమార్, బీజేపీ జిల్లా కార్యదర్శి చాట్రాతి ప్రసాద్, జనసేన మండల అధ్యక్షుడు పసుపులేటి రాము పాల్గొన్నారు.
ఎన్ని మార్పులు చేర్పులు జరుగుతున్నాయి మీ అందరూ చూస్తూనే ఉన్నారు. వన మహోత్సవాన్ని ఒక మహోత్తరమైన కార్యాన్ని chandrababu naidu గారు అలాగే pwankalyan గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, అలాగే మొక్కలు నరకనివ్వం నరకం అనేటువంటి నినాదంతో ఈరోజు ఈ వన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో భారీగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే అన్ని అటవీ శాఖలకు సంబంధించి ఆ అటవీ సంపదని కొల్లగొట్టుకోకుండా సంరక్షించేటువంటి బాధ్యతని ఈరోజు ప్రతి నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి నాయకులకి అప్పచెప్పడం జరిగింది. చాలా సంతోషకరం. గత ప్రభుత్వ హయాంలో హెలికాప్టరు గాల్లో వెళ్తుంటే కింద మొక్కలు నరిగేటువంటి పరిస్థితి, అలాగే సీఎం గారు గత జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీద వెళ్తున్నా కూడా పెద్ద పెద్ద వృక్షాలను కూడా నరికేసేటువంటి పరిస్థితి ఆ ప్రభుత్వంలో ఉంటే, ఈరోజు ఎన్డీఏ కూటమిలో ప్రతి ఒక్కరూ మొక్క నాటాలి, దాన్ని సంరక్షించాలి అనేటువంటి నినాదంతో మన ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఈరోజు ఇంతటి మంచి మహత్తరమైన కార్యాన్ని చేపట్టినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ముందుగా పోలవరం నియోజకవర్గ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు జీలుగుమిల్లి మండలంలో హై స్కూల్ ఆవరణంలో మొక్కలు నాటేటువంటి కార్యక్రమం ఇక్కడ డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్తో ఈరోజు మేము కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ మొక్కలకు సంబంధించి విద్యార్థులకి అలాగే మేము సూచనలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పర్యావరణాన్ని కాపాడాలంటే తప్పకుండా మొక్కలు నాటాలి. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఆ మొక్కలే మనకి రేపు శాశ్వతంగా మనకి మంచి ఆక్సిజన్ ఇచ్చి ఈరోజు మన ఆరోగ్యంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తప్పకుండా ప్రభుత్వం ఏదైతే మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్తుందో ఆ నిర్ణయాలను మేము తప్పకుండా సూచన తప్పకుండా పాటిస్తున్నాం. అలాగే ఎన్డీఏ కూటమిలో ఈరోజు అడవి సంపదని ఎంత జాగ్రత్తగా కాపాడుతున్నారో pwankalyan గారు ప్రత్యేకమైన దృష్టి సారించారు ఈ అటవీ సంపద గురించి, అలాగే మొక్కల గురించి, అలాగే వనాల సంరక్షణ గురించి అనేకమైనటువంటి కార్యక్రమాలు రేపటి నుంచి చేపడతాం. తప్పకుండా ఎన్డీఏ కూటమిలో మా అందరికీ మంచి జరిగేటువంటి కార్యక్రమాలు మేము చేస్తాం. అలాగే రేపు జరగబోయేటువంటి ప్రతి కార్యక్రమంలో ఈరోజు ప్రజల్ని మమేకం చేస్తూ ప్రజల కోసం, ప్రజాసేవ కోసం మేము ఉన్నాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇలాంటి కార్యక్రమం.